ఓం నమ శివాయ. ఈ స్వామివారు మన అమావాస్య రోజున ఈ పూజ అందుకుంటూ వాళ్ళ గోత్రనామాలతో చేసిన పూజని ఈ వినాయకుడుతో కలిసి ఉన్న స్వామివారు, నాగేంద్ర స్వామితో కలిపి ఉన్న వినాయకుడు ఈ స్థానంలో పూజలు అందుకుంటూ భక్తులందరికీ అన్ని కోరికలు తీర్చడానికి అనుకూలంగా సిద్ధంగా ఉన్నారు. Sri Nagalakshmi అమ్మవారి శక్తిపీఠం ఇది. అమ్మవారి దగ్గర ఈ దీపారాధన, అఖండ దీపారాధన. ఈ దీపారాధన నిత్యము వెలుగుతూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలే కాదు, అనునిత్యము వెలుగుతూ ఉన్న ఈ దీపారాధనని చూసి నమస్కారం చేసుకున్న అమ్మవారి ఆశీర్వచనం లభిస్తుంది. శ్రీచక్రపీఠం, ఈ శ్రీ శ్రీచక్రపీఠం నివాసిని ఉన్న అమ్మవార్లు ముగ్గురు. ఆ ముగ్గురు అమ్మలగన్న అమ్మ మూల కుటుంబం ఈ శ్రీచక్రపీఠంలో కొలువై ఉంది. దుర్గాదేవిగా, లక్ష్మీదేవిగా, సరస్వతీదేవిగా ఈ ముగ్గురమ్మలు ఈ శ్రీచక్రంలో కొలువై ఉన్నారు. ఈ అనంతరం అమ్మవారు అమ్మవారు దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. శ్రీ నాగలక్ష్మి మాత. ఆవిడ కటాక్షం ఉంటే ప్రతి ఒక్కరికి సిరి సంపదలే. ఆవిడ చిరునవ్వు ప్రతి ఒక్క ఇంట ధనధాన్యాలు. ఆ నాగన్న ప్రతి ఒక్క ఇంటికి దోషాలను పోగొట్టే తండ్రి. ఆ నాగదేవత ఆ స్వరూపం అందరి ఆశీస్సులకి ఇవ్వటానికి సిద్ధంగా అమ్మవారు కళకళలాడుతూ ఉన్నారు. కమలాలతో, కలువ పువ్వులతో, కలువల్లాంటి తన కళ్ళతో అమ్మవారు వేయి కళ్ళతో చూస్తున్నారు. చూడండి అమ్మవారి సౌందర్య లహరిలో ఉన్న రూపాలు ఎన్నున్నాయో అన్ని రూపాలు ఆమెని దేదీప్యమానంగా వెలు వెలుగుతున్నాయి. ఆమె దగ్గరే ఉన్నాయి. ఆమె చిరునవ్వులో ఉంది. సంతోషమాతగా, శ్రీచక్రవాసినిగా, సౌందర్య లహరిగా, దుర్గామాతగా, సర్వమంగళి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అనే నామధేయంతో అమ్మవారు తన మోముతోటి, తన రూపంతో అమ్మవారిని భక్తులందరినీ అలరిస్తుంది. అమ్మ ఈ శక్తిపీఠంలో ఉండి అమ్మవారి వచ్చిన భక్తులందరికీ కోరికలు తీర్చే తల్లి, కొంగు బంగారం, కనక మహాలక్ష్మి, రాజరాజేశ్వరీదేవి, శ్రీచక్రవాసిని, సౌందర్యలహరి. ఈ కృష్ణయ్య మౌనంగా అంతా చూస్తూ ఉన్నాడు, పూజని తిలకిస్తున్నాడు. పూజకి సిద్ధమై ఉన్నాయి గుమ్మడికాయలు. ఇంకా చేయవలసిన పూజ చాలా ఉంది. భక్తులు ఇచ్చిన గోత్రనామాలతో పూజ జరగటం చేయటం జరుగుతుంది. భక్తులు లింక్లో పెట్టిన నెంబర్లకి గోత్రనామాలు వాట్సాప్ పంపితే దానికి అమ్మవారికి దగ్గర నాగదోషం ఉన్న వాళ్ళకి, రాహుదోషం ఉన్న వాళ్ళకి అందరికీ ఈ స్వామివారి దగ్గర పూజ చేయటం అనేది జరుగుతుంది. ఈ పూజ అలంకరణ వస్తువులతో ఈ స్వామివారిని పూజించి ఆవు పాలతో అభిషేకాలు అవన్నీ కూడా తదనంతరం జరుగుతాయి. మిగతా పూజ జరిగిన తర్వాత మీకు మీ కళ్ళు విందురుగా చూపిస్తాను. జై దుర్గా భవాని, జై నాగలక్ష్మి మాత, భగవతి నారాయణ దేవి దుర్గా నాగలక్ష్మి.